వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఆదేశాల మేరకు నిన్నటి రోజున రాష్ట్ర వ్యాప్తిగా అలాగే కడప జిల్లా వ్యాప్తిగా రైతుల పక్షాన పోరాటాలు చేయాలని చెప్పే ఉద్దేశంతో నిన్నటి రోజున ధర్నాలు, నిరసనలు, ఉద్యమాలు చేపట్టారు. అయితే ఈ ఉద్యమాల్లో భాగంగా కడప జిల్లా వ్యాప్తిగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేశారు ఈ కార్యక్రమాలు. అలాగే రాబోయే రోజులలో జిల్లా వ్యాప్తిగా ఉన్న రైతులకు ఎటువంటి నష్టం వాటిల్లినప్పటికీ కూడా వారి పక్షాన నిలబడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు, కార్యకర్తలు కావచ్చు, అలాగే పోరాటాలు చేయాలని చెప్పి జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి పిలుపునిచ్చారు. అందులో భాగంగానే నేడైతే జిల్లా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ ఏర్పాటు చేశారు. ప్రెస్ మీట్ ఏర్పాటు చేసిన అనంతరం నిన్నటి జరిగిన ఉద్యమాల్లో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేశారు. రాబోయే రోజుల్లో కూడా రైతులకు ఎటువంటి నష్టం చేకూరే విధంగా కూటమి ప్రభుత్వం ప్రవర్తించిందంటే ఖచ్చితంగా ప్రశ్నించే తత్వం ప్రతి నేతలలోనూ ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
నిన్న జరిగిన అన్నదాత పోరు సక్సెస్ చేసినందుకు రైతులకు, రైతు కార్మికులకు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. అన్నదాతలకు సంబంధించి, రైతులకు సంబంధించి చాలా కష్టాల్లో ఉన్నారు కాబట్టి, చాలా ఇబ్బందుల్లో ఉన్నారు కాబట్టి, చాలా సమస్యల్లో ఉన్నారు కాబట్టి అంత పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పిలుపుకు స్పందించి ఎక్కడ చూసినా కూడా వేలాది మంది పాల్గొన్న పరిస్థితి మనం చూసాం. అంత గ్రాండ్ సక్సెస్ చేసినందుకు మరొకసారి వారికి అందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఏదైనా కూడా ప్రశ్నించే మనస్తత్వం పెంచుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అన్యాయం జరిగినప్పుడు ఎలుగెత్తి చాటాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అన్యాయం జరిగిందని చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రజల దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. తప్పకుండా భవిష్యత్తులో ఇంకా బాగా చేయాల్సిన అవసరం కూడా తప్పకుండా ఉంది. లక్షలాది మంది పాల్గొని మనం నిరసన వ్యక్తపరచాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే నేపాల్లో సోషల్ మీడియాను బ్యాన్ చేస్తేనే పెద్ద ఎత్తున అక్కడ కదలి వచ్చి ప్రైమ్ మినిస్టర్ రిజైన్ చేసే స్థాయికి పోవడం జరిగింది. సో అటువంటి స్థాయికి మనం కూడా చేరుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అన్యాయం జరిగినప్పుడు చెప్పుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. అవసరం వస్తే ప్రభుత్వాలను దించే పరిస్థితికి తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ఎందుకంటే ఈ ప్రభుత్వం చేష్టలుడిగిన ప్రభుత్వం, దున్నపైతమైన వానబడిని అంటే అన్నమాట, అంత దుర్మార్గమైన పరిపాలన సాగిస్తున్న పరిస్థితి తెలిసిన విషయమే. ఎందుకంటే అన్నదాత పోరు అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు ఇవ్వంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతి నాయకునికి గ్రామ స్థాయి వరకు కూడా ఒక పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకొని వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చే కార్యక్రమం చేసి, పాల్గొనొద్దని చెప్పి భయపడిచ్చి, కేసులు పెడతామని చెప్పేసి భయపడిచ్చి, ఈ రకంగా ఇంత దుర్మార్గమైన పరిపాలనను నేను ఎక్కడా కూడా చూసిండాను. ఇదంతా కూడా naralokesh రాజ్యాంగం ఉన్నట్టుంది, రెడ్ బుక్ రాజ్యాంగం ఉంది తప్ప వేరే లేదు. అంటే పోలీసు వ్యవస్థను ఉపయోగించి బుల్డోజ్ చేసే కార్యక్రమం, ప్రజాస్వామ్యాన్ని బుల్డోజ్ చేసే కార్యక్రమం చేసి, ప్రజాస్వామ్యాన్ని అంతమొందించే కార్యక్రమం చేసి, ప్రజాస్వామ్యాన్ని నాశనం చేసే కార్యక్రమం చేస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. చాలా దుర్మార్గం ఇది, చాలా దుర్మార్గం ఈ రకంగా చేయడం. ఎందుకంటే ఒక శాంతియుతంగా ర్యాలీలు చేసి, అది కూడా ఈ ప్రభుత్వానికి ఇచ్చే డిమాండ్ నోటీసు, అది తప్పకుండా ఒక ప్రతిపక్ష పార్టీగా ఎవరైనా కూడా, సిపిఐ కావచ్చు, సిపిఎం కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఎవరైనా కూడా వాళ్ళ దృష్టికి వచ్చినప్పుడు ఈ రకంగా సమస్య ఉంది, ఈ రకంగా కష్టం ఉంది ప్రజలకు అన్నప్పుడు ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం తప్పకుండా ఉంది, ప్రభుత్వ దృష్టికి తీసుకురావాల్సిన అవసరం తప్పకుండా ఉంది, ప్రజల దృష్టికి కూడా తీసుకురావాల్సిన అవసరం ఉంది. మనం ఈ 16-17 నెలల కాలంలో chandrababu నాయుడు గారు ఒక్క కేజీ అన్నా ఏడన్నా మద్దతు ధర ఇచ్చి కొనుక్కున్న పరిస్థితి ఎక్కడైనా ఉందేమో చూపించండి మనండి. మద్దతు ధర లేదు.